అది నిజంగా కత్తి మీద సామి మన భాస్కర్ మొత్తం మాట్లాడుతుంది ఒక క్లిప్ చూసాను నేను. ప్రతి ఎక్స్ప్రెషన్ తీసుకోవడం దగ్గర it was knife edge. ఎక్కడ దాటా నువ్వు రాయటం, తను ప్రజెంట్ చేయటం కానీ యాక్టింగ్ పెర్ఫార్మెన్స్.
అది అసలు మనం అంటే అంత ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది అనేది నేను ఊహించలేదు. స్ట్రైక్ అయ్యి అప్పుడు నాకు భయం వచ్చేసింది, ఏంటంటే మనం అనవసరంగా ఇది కమిట్ అయినట్టున్నాం మనం.
నేను చెప్తా సీను, మనకి అక్టోబర్ 13న నువ్వే కావాలి రిలీజ్ అయింది. సో ఆ జోష్లో వాటిలో నువ్వు భీమవరం వెళ్ళటం, లేకపోతే నేను అక్కడెక్కడ పార్టీలు చేసుకోవటం అయిపోయి నవంబర్లో ఎప్పుడు మరి సినిమా స్టార్ట్ చేసేద్దామా అనుకుంటే ఫిబ్రవరిలో మనం సినిమా షూటింగ్ స్టార్ట్ చేసాం. నువ్వే కావాలి 100 days అప్పుడు నేను భాస్కర్ ఇక్కడ లేము, చెన్నై రికార్డింగ్లో ఉన్నాం. పియానో సాంగ్ రికార్డింగ్ జరుగుతుంది అక్కడ.
అలా ఆశాసేని క్యారెక్టర్ రావడానికి ఒక రీజన్ గుర్తుంది మీకు.
ఫాస్ట్గా స్క్రిప్ట్ చేసి
నేను వెంకటేష్ గారికి మొత్తం కథ చెప్పిన తర్వాత ఆయన కథ అంతా బాగుంది, నాకు ఏ చేంజ్ లేవు, కానీ ఒకే ఒకటి అడుగుతాను నేను, సినిమా మొత్తం ఒకే ప్లేస్లో అయిపోతుంది, కొంచెం ఏమైనా బయటికి తీసుకెళ్ళే ఛాన్స్ ఉందా, అలా అని ఈ కథ తాలూకు ఎసెన్స్ పోకూడదు, నువ్వేమైనా ఆ విషయంలో ఆలోచించంటే అప్పుడు ఇమీడియట్గా అది ఊటీ వెళ్తే ఎలా ఉంటుంది, ఊటీ వెళ్ళాలంటే అసలు ఆ అమ్మాయిని ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేస్తే బెటర్ కదా. సో అలా ఫస్ట్ హాఫ్ ఇంట్రడ్యూస్, జస్ట్ ఇంట్రడ్యూస్ చేయొద్దు, ఓ సాంగ్ ఉంటే బెటర్ కదా. సో అలా ఆ సాంగ్ వచ్చింది.
అవును
సో దానివల్ల రెండు సాంగ్లు వచ్చాయి. సెకండ్ హాఫ్లో ఓనవుచ్చాలు వచ్చింది, ఫస్ట్ హాఫ్లోనేమో ప్రియతమ పాట వచ్చింది.
అవును, ఆ పాటలు అన్ని మ్యూజికలీ ఎక్స్ట్రాడినరీ.
అంటే భాస్కర్ గారికి ఏమో 6 పాటలు ఉండాల్సింది.
అందులో ఒక పాట భువనచంద్ర రాయాల్సింది, ఫస్ట్ పాట ఆయన రాయాల్సింది.
అవును, వాళ్ళిద్దరు ఆర్మీ కనెక్షన్ కదా అది.
అదే అదే
శాస్త్రి గారు కూడా అదేనా, ఇది భువనచంద్ర పాట అయ్యా అని. ప్రియతమ అని రాసినట్టున్నారు కదా, భువనచంద్ర గారు రాసినట్టున్నారు ప్రియతమ పాట, ప్రియతమ సాంగ్ అని.
అదే పియానో సాంగ్ ప్రీతం. అవును అవును. కోటి కూడా ఏ మాటకి మాట ఎక్స్ట్రాడినరీ. అసలు ఈ సాంగ్స్ ఎంత అద్భుతంగా వచ్చినా బ్యాక్గ్రౌండ్ స్కోర్కి నీకు తెలుసు తెలియదు సీను, నేను భాస్కర్ కలిసి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయిన తర్వాత రామానాయుడు చూసాం. నాకు టెన్షన్ వచ్చేసింది, అందులో చాలా ఓవర్ డబ్స్ యాడ్ చేయలే, మిస్ అయిపోతుంది, ఏంటి ఏంటి ఏదో తేడా కొడుతుంది తేడా కొడుతుంది.
నేనున్న తర్వాత వచ్చినప్పుడు తర్వాత మీరే చేయించారు, భాస్కర్ గారు కూడా లేరు, మీరే కూర్చున్నారు. నేను వచ్చి దాదాపు ఒక రాత్రి ఆల్మోస్ట్ ఆ రోజు ఒక ఒంటి గంట 1:30 దాకా కూర్చున్నాం మనం రామానాయుడులో.
అంత ముందు 6 రోజుల ముందు చూసి డిసప్పాయింట్ అయ్యాను నేను, ఎక్కడో ఏదో తేడా కొడుతుందని. మన సినిమా కోసం కొన్న కారు ఉంది కదా, ప్రకాష్ రాజ్ హోండా కారు, నువ్వు కూడా అందులో డ్రైవింగ్
డ్రైవింగ్ నేర్చుకున్నా.
ఆ కారు వేసుకుని వెళ్ళిపోతున్నా విజయవాడ రోడ్లో. ఆర్ఎఫ్సి దాటిన తర్వాత గుర్తొచ్చింది, అక్కడి నుంచి ఫోన్ చేసి మన నైట్ తిరిగి వచ్చి
లేదా నెక్స్ట్ డే మీరు ఉన్నప్పుడు నేను కూడా వచ్చా, నాతో కూడా ఉన్నా.
ఆ తర్వాత అంటే ఏం లేదు, ఆల్రెడీ చేశారు వాళ్ళు, కొత్తగా నేను కాదు,
ప్రతి సీన్లోనూ చేసాం. మళ్ళీ అప్పుడు నాకు గుర్తుంది, అతను పక్కన ఒక అతను ఉండేవాడు అసిస్టెంట్, ఎవరు మన జీబు, కరెక్ట్, జీబు ఉండేవాడు.
చిన్న చిన్న మ్యాజిక్. మన జీబు it is the best. అవును,
ఆయన దాదాపుగా ఆయన కన్సోల్ కూడా వదిలేసి బయటికి వెళ్ళి he made it happen కోటి గారు.
కోటి ప్రాణం పెట్టాడు. ఇప్పుడు కూడా అంటాడు, భయ్యా మనం చేసినప్పుడే లైఫ్ అంటే. అంటే మ్యూజికల్గా we travel 14 films.
ఆయన అందులో నాకు ఆయన ఎంత పెద్ద టెక్నీషియన్ అనేది నాకు స్పృహ లేని వయసు కదా. I was too young కదా సార్, 25 నువ్వే కావాలి అప్పుడు సార్, అది సార్ నువ్వు నాన్న వచ్చేప్పుడు ఇప్పుడు 25, 26 కదా నేను.
నువ్వే నువ్వే. అవునవును అవును
సో అందుకని నేను చాలా మామూలుగా అగ్రెసివ్గా నా ఒపీనియన్ అని చెప్పేవాడిని. మీరు సీను సీన్ అంటే వాళ్ళ కోటి గారు అపార్ట్మెంట్లో కూర్చొని చెబితే పాప ఆయన నా రూమ్ దగ్గరే కదా సార్, నేను వాళ్ళ రూమ్ నుంచి వచ్చేసాను.
అవును, అక్కడ సాయిబాబా టెంపుల్ దగ్గర. అవును,
బట్ ఆయన చాలా అసలు చాలా స్పోర్టివ్గా తీసుకునేవారు. అంటే కుర్రాళ్ళ ఏదో ఒకటి మాట్లాడుతారు.
తర్వాత.